Hi friends, welcome back to my channel. ఈరోజు మనము కుక్కర్లో ఈజీగా పన్నీర్ పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుందండి. ముందుగా కుక్కర్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకోండి. చెక్క, లవంగ, సోంపు, షాజీరా, యాలక్కులు, అలాగే స్టార్ యానిస్, ఇవన్నీ మొత్తం మీరు పలావ్ మసాలా వేసుకొని కొద్దిగా కసూరి మేతి వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకున్నానండి. ఘాట్లు ఘాట్లు పెట్టేసుకోండి చాలు. అలా ఘాట్లు పెట్టి వేయడం వల్ల కారం దిగుతుంది, బాగుంటుంది. మీకు ఎంత కావాలో కారాన్ని బట్టి కొద్దిగా వేసుకోండి. అలాగే పెద్ద ఉల్లిపాయల చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పొడవుగా ఇలా వేసేసుకుంటే బాగా వేగనీయాలి ఉల్లిపాయలన్నిటినీ. మెయిన్ పలావ్కి అన్నీ వేయించుకునేదే టైం పడుతుందండి. కుక్కర్ కదా, ఈజీ అయిపోతుంది కుక్కర్లో. ఇవన్నీ బాగా వేయించుకోవాలి ఆయిల్లోనే. మీరు ఇక్కడ ఆయిల్ వేసిన దగ్గర ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే బాగా మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఉత్త ఆయిల్ వేసుకొని చేస్తున్నాను. ఇవి ఉల్లిపాయ ముక్కల్ని కొంతసేపుకి బాగా ఇలా వేయించుతూ ఉండాలి. కొద్దిగా రంగు మారేదాకా వేయించుకుందాము. చూడండి, ఇలా బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ముందే వేయద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ 1.5 స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచి టేస్ట్ ఇస్తుంది. మీరు స్టాక్ పెట్టింది వేయొద్దండి, కొనుక్కొచ్చింది కూడా అంత బాగుండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇది అడుగంటుతూ ఉంటుంది. నీట్గా ఇలా గోకుతూ మనము కలుపుతూ ఉండాలి. పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంది, నాకు తెలిసిపోతుంది అప్పుడే. కొద్దిగా అలా వదులుతూ చేయి కలుపుతూ ఉండండి. వాసన పోయి బాగా మంచి సువాసన వచ్చిన తర్వాత, పచ్చి వాసన పోయిందని తెలిసిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను 2 టమాటాలని వేస్తున్నాను. బాగా చిన్నగా కట్ చేసి వేసుకొని బాగా కలుపుకొని అది మెత్తబడేదాకా కలుపుకుందాము. మనం టమాటాలు మెత్తబడడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. మీకు ఇప్పుడు అన్నానికి ఎంత కావాలో చూసి ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. సింపుల్ అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. మనం గిన్నెలో చేస్తే లేట్ అవుతుంది కదా, ఇలా కుక్కర్లో చేసేసుకోండి. బాగా టమాటాలు కూడా మగ్గేదానికి ఇలా ఉప్పు వేసినాం కదా, కలిపేసి ఇలా కొద్దిసేపు మూత పెట్టండి. పెట్టడం వల్ల ఆవిరికి మెత్తగా అయిపోతాయి. చూడండి, బాగా వేగినాయి కదా. మళ్ళీ టమాటాలు ఎక్కడైనా ఉంటే మనం బాగా ఇలా కలుపుతూ ఉంటే మెత్తగా అయిపోతాయి. టమాటాలు ఎక్కడ మనం తినేటప్పుడు కనపడకూడదు, కొందరికి ఇష్టం కాదు కదా టమాటాలు వస్తే. అందుకే బాగా ఇలా గరిటెతోనే ఇలా నలిచేసి బాగా మెత్తగా చేసేయండి, గ్రేవీగా అయిపోతుంది అది.
ఇప్పుడు మనం అన్ని డ్రై మసాలా పౌడర్స్ వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం కారం, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకొని నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే అర స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకుందాము. సింపుల్ మసాలాలు, మసాలాలు ఏమి ఎక్కువ అవసరం లేదు. ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ డ్రై మసాలాలు కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాము. అంత లోపల మన టమాటా కూడా చూడండి బాగా మగ్గిపోయి గ్రేవీ వచ్చింది. కొద్దిగా నీళ్లు వేసుకోండి, అడుగంటుతూ ఉంటుంది కదా, మళ్ళీ మసాలాలు అడుగంటితే బాగుండదు. కొన్ని నీళ్లు వేసి బాగా పచ్చివాసన పోతాయి, అన్నీ బాగా ఉడికిచ్చేసుకుందాము. మెయిన్ ఇదే టైం పడుతుందండి. ఇప్పుడు మనము కొద్దిగా బిర్యానీ మసాలా వేస్తున్నాం. బిర్యానీ మసాలా కానీ పలావ్ మసాలా ఇవి ఏవి లేవంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. ఇంత చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ అంతా బిర్యానీ మసాలా వేస్తున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా లేదంటే గరం మసాలా కూడా వేసేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు అది కూడా బాగా కలుపుకుందాం. ఇందులోకి అన్నీ బాగా కలిసి బాగా ఉడికిన తర్వాత మంచి రుచినిస్తాయండి. అలాగే మనము ఒక 2 స్పూన్లంతా పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల మన పలావు బాగా కమ్మగా ఉంటుంది, అంత టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది పెరుగు కూడా. అలాగే కప్పు కడిగి కొద్దిగా నీళ్ళు వేసి అంత చూడండి బాగా కలుపుకోవాలి. పెరుగు కూడా బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చేదాకా మనము ఉడకబెట్టుకుందాము. గ్రేవీ ఇంత బాగా గ్రేవీ వస్తే మనకు తినేటప్పుడు రైస్కి అంతా బాగా పట్టుకొని బాగుంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అలాగే నేను ఇప్పుడు మూత పెట్టేస్తాము. చూడండి, మూత పెట్టిన తర్వాత ఆయిల్ అంతా సైడ్స్కి వచ్చేసింది కదా, అన్నీ బాగా ఉడికినాయి అర్థము. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుందాము. పన్నీర్ని అలాగే వేస్తున్నాను నేను, మీరు కావాలంటే కొద్దిగా వేయించుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను 200 గ్రామ్స్ పాకెట్ పన్నీర్ వస్తుంది కదా, ఆ పన్నీర్ మొత్తం వేసేస్తున్నాను. వేసి నిదానంగా కలుపుకోండి. ఇవేం వేయించలేదు కాబట్టి ఏమి ఇరిగిపోతే అనేది ఏం భయం ఉండదు. ఇలా పచ్చి వేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఉప్పు కారం పడుతుంది, పచ్చివే కాబట్టి ఇవేం ఎక్కడ వేయించలేదు. ఇవి కూడా కొద్దిగా అలా కలిపి ఒక నిమిషం అయిన తర్వాత మనం ముందుగా రైస్ నానబెట్టేసుకోండి. ఎప్పుడే కానీ పలావ్ బిర్యానీలు చేయాలంటే ముందుగానే రైస్ నానబెడితే బాగా అవుతుంది. ఇక్కడ నేను 300 గ్రామ్స్ రైస్ వేస్తున్నాను. 200 గ్రామ్స్ పన్నీర్కి 300 గ్రామ్స్ అంతా రైస్ వేసుకోండి, అప్పుడు అంతా బాగుంటుంది.
పన్నీర్ ముక్కలు అందరికీ దొరుకుతాయి, అన్నీ బయట బయటికి దొరుకుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు రైస్ కూడా వేసి దానికి ఉప్పు కారాలన్నీ పట్టేలాగా ఇలా కలుపుకుందాం లైట్గా. సైడ్స్ నుంచి చూడండి, నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఎలాగంటే అలా పడితే కలపద్దండి, బియ్యం కూడా ముక్కలుగా అయిపోతాయి. ఇక్కడ నేను నార్మల్ రైస్ వాడుతున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ వేసుకుని ఇదే మెథడ్లో బాస్మతి రైస్ వేసి చేయొచ్చు. చాలా బాగుంటుందండి పలావు, చాలా ఈజీ కూడా. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చొప్పున నేను వాటర్ వేడి చేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు అన్నీ కలిపిన తర్వాత దానికి ఉప్పు అంతా అంటిన తర్వాత ఇలా హాట్ వాటర్ వేసేయండి. ఎక్కడ చల్లనీళ్ళు వేయకూడదు, మీరు నార్మల్ వాటర్ వేయొద్దండి. కొంచెం వేడి చేసిన వాటర్ వేయడం వల్ల మసాలాల ఫ్లేవర్లు పోకుండా అలాగే ఉంటాయి మనకి. వేసి ఇప్పుడే ఉప్పు కారం చూసేసుకోండి రుచి. మీకు ఏమైనా ఉప్పు తక్కువైందంటే ఇప్పుడు వేసేసుకోండి. అలాగే నేను కొద్దిగా నిమ్మపండు పిండుదామండి. అరచెక్క కన్నా తక్కువ అండి, పావు వంతు నిమ్మపండు ఒక స్పూన్ నిమ్మరసం అంతా వేసేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది మనకి రైస్. వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకుందాము. అంతే అండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి రెండో విజిల్ రాకముందే ఆఫ్ చేసేసుకోండి. మీ కుక్కర్ని బట్టి మీరు ఎంత విజిల్స్ పెట్టాలో చూసి చేసేసుకోండి. చాలా ఈజీగా కుక్కర్లో పలావ్ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. విజిల్ అంతా పోయిన తర్వాత మీరు మూత తీయండి. అలా చల్లబడిన తర్వాత తీస్తే బాగా అన్నము సెట్ అయిపోయి ఉంటుంది మనకి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. నేను చెప్పినట్లు మీ కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్ రప్పియాలో చూసుకోండి. అవన్నీ మీకు ఐడియా వచ్చేస్తుంది మీరు చేస్తున్నారు కాబట్టి. నా కుక్కర్కి 2 విజిల్స్కి ఇంత వచ్చింది, ఈ మాత్రం వచ్చింది. అన్నం కూడా బాగా ఉడికింది చూడండి. ఎక్కడా కానీ పన్నీర్ ముక్కలు కూడా ఎక్కడ ఇరిగిపోలేదు, బాగా ముక్కలుగా ఉంది. చాలా టేస్టీగా ఉండిందండి. దీనికి పెరుగు పచ్చడితో కానీ మీరు ఏదైనా సైడ్ డిష్ చేసుకొని తినచ్చు. నేను పెరుగు పచ్చడి, నేను అలా మష్రూమ్ చేసింటే ఆ రోజు మష్రూమ్తో తిన్నాము మేము. తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత చూస్తుంటే తినబుద్ధి అవుతుంది కదా, అంత బాగుంటుంది. ఈజీగా ఎవరన్నా గెస్ట్ వచ్చినా కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఏం అవసరం లేదు, పెరుగు పచ్చడితో తినేయచ్చు, అంత టేస్టీగా ఉప్పు కారాలు అన్నీ ఉంటాయి కాబట్టి. Thanks for watching.